ఇప్పటికే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఈ విషయం పైన తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరితో కూడా సమావేశం కావడం జరిగింది. మొన్న ఒక 2 డేస్ బ్యాక్ కూడా ఆయన ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఢిల్లీలో ఉన్నటువంటి అధిష్టానంతో, ఖర్గే గారితో, వీళ్ళందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి ఎలా చేస్తే బాగుంటుంది, రాజీనామా చేస్తే బాగుంటుందా, ఒకవేళ కోర్టులో మనం మన తరపున ఒక న్యాయవాదిని పెట్టుకొని వాదించినట్టయితే అనర్హత వేటు పడకుండా ఉంటుందా, ఒకవేళ మంచి న్యాయవాదిని పెట్టుకున్నా సో సుప్రీంకోర్టు వారికి అనుగుణంగా కాకుండా వ్యతిరేకంగా ఒకవేళ తీర్పు వస్తే అనర్హత ఖచ్చితంగా ఉంటుంది. అనర్హత వస్తే 6 సంవత్సరాలుగా రాజకీయాలు ఉండకుండా విశ్రాంతి తీసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అధిష్టానం కావచ్చు, మళ్ళా గుల్లాలు పడుతుంది ఈ విషయం పైన. ముందున్నటువంటి పరిస్థితి ఏంటంటే, అయితే రాజీనామా చేయాలి, లేదంటే అనర్హత వేటు వేసుకొని 6 సంవత్సరాలు ఇంట్లో కూర్చోాలి విశ్రాంతిగా. సో ఇది ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ సర్కార్లో ఇది ఒక సవాల్గా మారింది.